ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో జీవనదాత ముక్తి ప్రదాత వ్యాసంలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పెద్ద వెంకమరాజు గారు పంతొమ్మిది వందల అరవై మూడులో స్వామి తన తండ్రి గారైన పెద్ద వెంకమరాజు గారికి ఆయన దేహం విడిచిపెట్టడానికి కొద్ది నిమిషాల ముందు మందిరములో తమ దర్శన, స్పర్శన, సంభాషణాదులను అనుగ్రహించారు. ఆ సందర్భమున తండ్రి గారు ఒక చిన్న సంచిలో కొంత చిల్లర డబ్బు స్వామి అమృతహస్తాల్లో ఉంచుతూ తనను మరణానంతరం తీసుకువెళ్ళేటప్పుడు పార్థివ దేహంపై ఆ డబ్బు చల్లించి రుణ విముక్తుని గావించమని ప్రార్థించి ఇంటికి వెళ్ళి తన మనుమడితో ఆడుకుంటూ ప్రశాంతంగా కన్ను మూశారు. భగవానులు తండ్రి గారి కోరిక ప్రకారమే చేయించి వారికి ముక్తిని ప్రసాదించారు. ఈశ్వరమ్మ గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే ఆరో తేదీ ఉదయం స్వామి బృందావనంలోని తమ నివాస మందిరంలో కూర్చున్న పళంగా స్వామి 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 అని పిలుస్తూ ఒరిగిపోతున్న మాతృశ్రీ ఈశ్వరమ్మ గారితో వస్తున్నా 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 అంటూ ఆవిడ చెంతకు వచ్చి తమ దర్శన స్పర్శన సంభాషణలతో ఆశీర్వదించి అనాయాస మరణం ప్రసాదించి ఆ పుణ్యజనునికి ముక్తి అనుగ్రహించారు. కరణం సుబ్బమ్మ గారు తమ చిన్ననాటనే తమను సాక్షాత్ దైవముగా గుర్తించి సేవల ద్వారా ఆరాధించి తమనే నమ్ముకొని ఉన్న అభినవ యశోద కరణం సుబ్బమ్మ గారికి అంతిమ క్షణాల్లో స్వయంగా దగ్గరుండి తీర్థమును ప్రసాదిస్తామని స్వామి వాగ్దానం చేశారు. కానీ ఆమె తుది శ్వాస విడిచే సమయానికి స్వామి మద్రాసులో ఉన్నారు. ఆవిడ బంధువులు స్వామిని మాట నిలబెట్టుకోలేకపోయారని విమర్శిస్తూ ఆమె పార్థివ దేహమును అంత్యక్రియల నిమిత్తము తరలించడానికి సిద్ధమవుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో స్వామి స్వయముగా కారు డ్రైవ్ చేసుకుంటూ మద్రాసు నుండి విచ్చేశారు. ఆవిడ పార్థివ దేహం ప్రక్కనే కూర్చొని సుబ్బమ్మ సుబ్బమ్మ అని ప్రేమగా పిలువగా ఆవిడ కన్నులు తెరిచి స్వామి దివ్యహస్తములను గట్టిగా పట్టుకొని, స్వామి మీరిచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి వచ్చారా, ఎంత కరుణ మీకు అని ఆనంద బాష్పాలు రాల్చింది. అప్పుడు స్వామి పావన గంగా తీర్థమును ఆవిడ నోట్లో పోసి విభూతి ప్రసాదించి ఆవిడ ప్రశాంతంగా దీర్ఘనిద్రలోకి జారుకునేటట్లు అనుగ్రహించారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.